జరిగింది. అంటే సత్వగుణాన్ని వేరుగా చూస్తాడు, రజోగుణాన్ని ఓ కోపం తెచ్చుకుంటున్నావు, కోరిక పుట్టింది అని పరిశీలిస్తూ ఉంటాడు తప్ప దానితో తాను సంగము చెందాడు. అప్పుడు జీవుడు బ్రహ్మమైపోయాడని. అలా ఉన్న స్థితి ఏది ఉన్నదో దాని యందు జీవ బ్రహ్మలు కలిసిపోయి పూర్ణత్వమును పొందారు కాబట్టి జీవ బ్రహ్మైక్య సిద్ధి అని పిలుస్తారు. అది అందుకోవాలి సుమా మనుష్య జీవితంలో. లేకపోతే ఈ మూడిటితో కలిసి ఇది అలా ఇలా చూపిస్తుండగా జీవితం అయిపోతుంది మనుష్య జన్మ. ఆఖరికి ఈశ్వరుడు ఏం చేశావంటే కనీసం ఇలా ఉంటుందని కూడా నాకు తెలియదండి అని చెప్పాలి. కనీసం ఆ ముద్ర గురించి కూడా తెలియకపోతే అవి అలా ఉన్నాయని కూడా తెలియకుండానే అయిపోయింది జీవితం. కాబట్టి ఆయన ఇది నువ్వు తెలుసుకోవాలి ప్రధానంగా అని shankaracharya లు వారు ఇలా పట్టుంటారు. జ్ఞానముద్రాంచితకరాయ నమః, జ్ఞానముద్ర పట్టినటువంటి చేయి కలిగిన వారు. తద్వారా ఆయన శిష్య హృత్తాపహారకాయ నమః, శిష్యుల యొక్క హృదయమునందు ఉన్నటువంటి తాపమును తీసేస్తారు. ఎందుకు తాపం అంటే, ఏమంటే నాకు ఇప్పుడు ఈ నీళ్ళు వచ్చాయి మరి అలాగే తిరుగుతున్నానంటారా? అంటే మరి ఏమనుకోకుండా అలాగే తిరుగుతున్నాను అంతే. సత్వరజస్తమో గుణాలు, స్థూల సూక్ష్మ కారణ శరీరాలు, భూత భవిష్యత్ వర్తమాన కాలాలు, వీటిలోనే అలా తిరగడంలోనే అయిపోయింది అంతే. అసలు నాలుగు వెళ్ళింది లేదు. ఎప్పుడు చూసినా మీరు నేను, మీరు చేస్తే సంతోషం, చేయకపోతే కోపం, అలాగే అయిపోతుంది. మీరేం పోయినా పర్వాలేదు, నేను బాగుంటే చాలు, పాపపుణ్యాలు రాగద్వేషాలు అక్కడే అయిపోతుంది జీవితం అంతా. అసలు తెలిసినది ఎక్కడుంది? ఆ తాపము వేడి కలిగితే దానికి బోధ చేసి నివారణ చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. అందుకు కదూ అన్ని గ్రంథాలు ఇచ్చారు. ముద్ర కూడా పట్టి, ఒరే నాయనా ఈ ముద్ర ముఖ్యం రా మనిషిగా పుట్టినందుకు అని, ఇది దీని గురించి తెలుసుకో అని ముద్ర పట్టారు. అందుకే దక్షిణామూర్తి స్తోత్రంలో యో ముద్రయా భద్రయా తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే అంటారు. అది భద్రమైన ముద్ర, అది మన జీవితాన్ని ఒబ్బిడి చేసే ముద్ర. అటువంటి ముద్ర పట్టారు. కాబట్టి ఇది ఎవరు ఆ తాపాన్ని తీర్చగలిగిన వాడు మనిషికి. ఈ జన్మ పరంపరలో తిరగడం ఉంది, అది పెద్ద తాపం. ఎందుకంటే తాపాలలో కల్లా తాపాలు రెండు. ఒకటి పుట్టడం తాపం, రెండు పోవడం తాపం. నవరంధ్రాలు అంటారు, నవరంధ్రాలు కాదు, నిజానికి ఏకాదశ రంధ్రములు ఉంటాయి. లక్ష రంధ్రాలు, స్వేద రంధ్రములు కూడా రంధ్రములే. వెంట్రుకల మొదళ్ళలోంచి చెమట బయటకు వస్తూ ఉంటుంది. మరి రంధ్రం లేకుండా చెమట ఎలా వచ్చింది? కాబట్టి అవి కూడా రంధ్రాలే. వాటిని పక్కన పెడితే 9 రంధ్రాలు చెప్తారు. సాధారణంగా నవరంధ్రాలు చెప్తారు. 2 కళ్ళు, 2 ముక్కు కన్నాలు, 2 చెవి కన్నాలు 6, నోరు 7, మలద్వారం 8, మూత్రద్వారము 9, 9 కన్నాలు చెప్తారు. ఇవి కాదు, అసలు నరకం రెండింటితో ఉంటుంది.
ఒకటి నాభీరంధ్రం, రెండవది బ్రహ్మరంధ్రం. నాభీరంధ్రం అంటే బొడ్డు దగ్గర నుంచి గొట్టం ఉంటుంది. అది అమ్మ కడుపులో ఉండగా అమ్మతో కలిసి ఉండి అమ్మ తిన్న ఆహారం అందులోకి వెళ్ళి అమ్మ తినకూడని తింటే వేడి, పాతం, పైత్యం, శ్లేష్మ, ఇవి పిత్తం, ఇవన్నీ లోపల పెరిగిపోతుంటాయి. తలకిందులుగా పడుకుని కటిక చీకట్లో విసర్జించిన మలమూత్రములలోంచి పుట్టినటువంటి సూక్ష్మాంగ జీవులు శరీరాన్ని కురికేస్తుంటే లోపల శరీరం పెరిగి పెద్దదైపోతుంటే కదలలేక పట్టక కొట్టుకుంటాడు. అది మొదటి నరకం. తర్వాత వెళ్ళిపోయేటప్పుడు అజ్ఞానం. నిజానికి బ్రహ్మరంధ్రాన్ని భేదించి వెళ్ళాలి, అంటే జ్ఞానంతో వెళ్ళిపోయాడని గుర్తు. కానీ ఇక్కడ దాకా వెళ్ళనివ్వరు. ఎందుకంటే చేసిన సాధన దీనికి అసలు జ్ఞానముద్ర ఏం తెలుసని. మూడులో తిరిగిన వాడికి బ్రహ్మరంధ్రాన్ని భేదించే అధికారం ఏముంది? ఈ తలుపు తెరుచుకోనివ్వరు. ఇప్పుడు ఏం చేస్తాడంటే వెనక్కి వచ్చి ఏదో ఒక రంధ్రంలోంచి నిర్గమించేస్తాడు. నోట్లోంచో, ముక్కులోంచో, చెవిలోంచో, రోమకూపంలోంచో, ఎందులోంచో దాంట్లోంచి బయటికి వెళ్ళిపోతాడు జీవుడు. అప్పుడు అది ఏకాదశ రంధ్రం, 11వ రంధ్రం, అది తెరుచుకోవాలి బ్రహ్మరంధ్రం. అందుకే దాన్ని తట్టకూడదని పిల్లల్ని ఒరే ముట్టికాయలు కొట్టకండి రా, తల మీద మాడు మీద కొట్టకండి అంటూ ఉంటారు. పాపడ తీయడం అంటారు కదా, అసలు నిజానికి పాపట అన్నది స్త్రీలకు అన్వయం. వాళ్ళు తీసినప్పుడు కూడా బ్రహ్మరంధ్రం వరకే, అది దాటి తీరు అక్కడ వరకే. అందుకని సీమంతోన్నయనము అంటారు. సీమాంతము అంటే హద్దు, బ్రహ్మరంధ్రానికి ముందు ఆపేస్తారు. అది ఒక్క మృత్యుకాలమునందు తెరుచుకోవాలి. యోగి తెరుచుకుని వెళ్ళిపోతాడు.